శత్రువుని ఎదుర్కోవడానికి మీ అమ్మ ప్రాణం త్యాగం చేశారు. తన కూతురు క్షేమంగా ఉండాలని నువ్వు అలా అనుకుంటే చాలు. నువ్విప్పుడు ఆ పాత ప్రభవు కాదు. బయట ప్రపంచం నీకు నిషేధం. ప్రభా,
బాబాయ్, నాకు జాయిన్ అవ్వటానికి ఆర్డర్.
అది నువ్వు మర్చిపో. ఇక నువ్వు చేయాల్సింది నీలో ఉన్న శక్తికేం కావాలో అది చెయ్యాలి. అది మాత్రం చాలు. మామూలు మనుషుల్లో ఉన్న లక్షణాలను వదిలి మహాశక్తి అవ్వాలి నువ్వు. నువ్వు సర్వశక్తులు పొందాలి. అది మాత్రమే నీ లక్ష్యంగా ఉండాలి.
నా వల్ల కాదు ఈ నాలుగు గోడల మధ్య ఉండటం. నేను కాలేజీకి వెళ్లాల్సిందే.
నాకే ఎదురు చెప్తున్నావా? నువ్వు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు.
వెళ్తాను, వెళ్తాను.
వెళ్ళొద్దన్నాను కదా. నేను తప్పు చేశాను. నన్ను మీరు క్షమించాలి. నా కూతురుగానే చూశాను. లోపలున్నటువంటి శక్తి గురించి మర్చిపోయాను. నన్ను క్షమించండి.